మనకి తంత్ర జ్యోతిష ప్రకారము, వామాచార పద్ధతి ప్రకారము, కౌలాచార ప్రకారము శంభాలా నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా, ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష మహాపండితులు, మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. సాధారణంగా మనం కృష్ణనామ స్మరణతో మనం పూజ చేస్తాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది, దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా మంత్ర జపం అందరూ చేసేస్తారు. తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి, ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి. మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి. మరి పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి. ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని, ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు. తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం, ఎనర్జీని మార్పు చేస్తాం. వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కలలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి. అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం వచ్చి శపించబోతాడు. ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ ఫెలో వశిష్ఠ, నీకు తెలీదా రానేను దక్షిణ దక్షిణాచారంలో చేస్తే నేను రానని, తారాదేవిని రా నేను స్టూపిడ్, దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా? తార అంటే ఎక్స్ట్రీమ్, జ్ఞానానికి మారుపేరు ఆ తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించేది. చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె శాకిని డాకినీలు హడిలిపోతాయి మనకి. ఆమంతా కూడా ఆమె చేతులు కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి. రాముల వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని దర్శించగలిగాడు. అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు, పులస్త్య బ్రహ్మ మనవడే ఆయన, కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు. వాడు ఒక మొండివాడు, అందువలన గుండె పగలలేదు వాడిది. మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా? ఉంటే తారాదేవిని చేసేయండి, దర్శనం అవుతుంది. వామాచార పద్ధతుల్లో చేసేయండి, ఏం పర్వాలేదు. వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహానుభావులు అలాగే మేకలను కోళ్ళను కోయడం, లేకపోతే మందు బాటిల్ పెట్టడం, ఇలా మైథునం, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చేయనవసరం లేదు. మరి ఏమిట్రా అంటే అద్దెకే గురువు కావాలి. కాపాలిక సాధన చేయండి శివుడికి.
శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు, త్రిశూలాన్ని ధరిస్తారు. కౌశికి డ్యాన్స్ అంటే ఏంటనో తెలియదు వీళ్ళకి. కౌశికి డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు. అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది. గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు. తర్వాత కౌశికి డ్యాన్స్ ఆడవాళ్ళ క్యాన్సర్ రాకుండా చేశారు. సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మనకు పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది, ఊరేగింపు. అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు. ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు. Is a railway officer. కాపాలికలు అంటే ఏదో మెడలో రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని ఇవన్నీ అవసరం లేదు. అయితే అఘోరీలంతా కూడా కేదారామ ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ, కాశీలో. వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారి పాదాల మీద పడేవారు. విమలానంద స్వామి అఘోరీలని చెప్పుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన. శవ సాధన చేసిన ఒకే ఒక్క మొనగాడు విమలానంద స్వామి. అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో, అన్ని నేను చెప్పేవన్నీ అథెంటిక్ అయితేనే చెప్తాను. అలాగే మనకి వశిష్ఠుల వారు దాన్ని దక్షిణాచార పద్ధతుల్లోకి మార్చుకుని ఆ తర్వాత తారాదేవి దర్శనం వచ్చింది. ఇక సాక్షాత్తు మన సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడే భువనేశ్వరి అమ్మవారి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి సాధన చేస్తే ఆయనకి కలలో కూడా దర్శనం కాలేదు. చూడండి, ఋషులు ఋషులు బ్రహ్మదేవుడికే దిగాడం లేదు. మరి ఎలా? అది మానవుడికి మాత్రమే సాధ్యం. అది ఎలా అంటే గురువు ఉండాలి. గురువు అంటే యూట్యూబ్లో ఉండే గురువులు కాదు. ఆయన యూట్యూబ్లో మన్ మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందు బాటిల్ పెట్టాలా, మైదానం చేయాలా, ఇటువంటి నాన్ సెన్స్ బోధించేటటువంటి వాళ్ళు కాదు. సశాస్త్రీయం, సహేతుకం, సవైదికం, వైదికం, బ్రహ్మ విద్యా పరంపర అది రావాలి. ఇక్కడ వై విద్యాతంత్రము అవిద్యాతంత్రం అని రెండు ఉంటాయి. విద్యాతంత్రాన్ని చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సాత్వికమైనటువంటి రూపాలలో మనం వాటిని ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలుగుతాం. వశిష్ఠుల వారు వైదిక పద్ధతుల్లో విద్యా పద్ధతుల్లోకి దాన్ని మార్చుకొని దర్శనం పొందారు. బ్రహ్మదేవుడు విద్యాతంత్రంలోకి మార్చుకొని భువనేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాడు ఆయన. అలాగే లలితా సహస్రం బ్యాచీలు బ్యాచీలు చేస్తారు. ఏదో చదివేస్తే వచ్చేస్తుందా లలితాదేవి, నాకు లలితాదేవి దర్శనం అయిపోయింది, నేను లలితాదేవి ఉపాసకుడిని, నాకు లలితాదేవి వరాలు ఇచ్చేసింది, నేను రోజు మాట్లాడతాను, లలితాదేవితో చాటింగ్ చేస్తాను వాట్సాప్, ఏమైనా మనిషి అనుకున్నారా ఏంటి? లేదా రెండు చేతులు రెండు కాళ్ళు నాకు అలాగా కళ్ళజోడు అవి పెట్టుకుంటుంది అనుకుంటున్నారా ఏంటి లలితాదేవి అంటే? ఏనాడో చనిపోయినటువంటి రావణ, ఇంద్రజిత్తు, కంసుడు, శిశుపాలుడు, అలా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, విష్ణుమూర్తి కష్టపడి పది అవతారాలు ఎత్తి పది యుగాలు, ఎన్ని యుగాలంటే కృత యుగం నుంచి ఎన్నో యుగ యుగాలుగా కలియుగాంతం వరకు ఎత్తినటువంటి పది అవతారాల్ని ఆ భండాసురుడు చనిపోయినటువంటి ఆ రాక్షసులందరినీ పుట్టించేశాడు. అటువంటి గొప్ప రాక్షసుడు వాడు. శభాస్ అంటది లలితాదేవి. ఏమంది? లలితా సహస్రం చదువుకోండి. కరాంగుళనకొత్పన్న నారాయణ దశాకృతి. ఈ కరం అంటే చెయ్యి, ఆ చేతుల్ని ఇలా విదిలించిందంతే. కర అంగుళి, కర అంటే చెయ్యి, అంగుళి అంటే వేళ్ళు, కర అంగు. కానీ ఇది విచిత్రం రా బాను, శిష్యుడు గురువును ఇది చేస్తున్నాడు, ఉద్ధరించాడు రా నాయన. కాబట్టి మరి నీ వల్ల నాకు దర్శనమైంది నాయన అని చెప్పి హయగ్రీవుడు అగస్త్య మహర్షిని మెచ్చుకుంటాడు. ఇలా ఉంటాయన్నమాట. అదే అగస్త్యుడు గాయత్రీదేవికి, అదే గాయత్రీదేవికి విశ్వామిత్రుడు, అదే అగస్త్యుడు తారాదేవికి, లలితాదేవికి, ఇలా ఒకళ్ళొకళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో శాపాలు పెట్టేసుకున్నారు. టెన్త్ క్లాస్ కూడా చదవకుండా వచ్చి డిబేట్ చేస్తారంటే తోలు తీసేస్తాను. మాకు తెల్లాకల మనోహర్ అన్న శిష్యుడు ఉన్నాడు. పాప ఏదో పిచ్చోడు కౌంట్ అయినా చూడండి, నాది తెల్లాకల మనోహర్ వీడియోస్ చూస్తూ వస్తాడు. శివుడు ఉన్నాడండి, రాముడు కృష్ణుడు లేడండి అంటాడు. ఆ రాజులేనండి, ఆ దేవుడు కాదంటే వాడు అమాయకుడు కాబట్టి వదిలేశాను. ఎవరైతే రాముడు కృష్ణుడు మనుషులు అన్న వాళ్ళని, రాముడు కృష్ణుడు మీకు చనిపోయారు అన్నటువంటి వాళ్ళని, రాముడు కృష్ణుడు శవం కుళ్ళిపోయింది అన్న వాళ్ళని నా గురువులైనా సరే ఎలా చనిపోయింది? శాస్త్రం చెప్తే సరిపోద్దా? శాస్త్రం శాస్త్రం అని పురాణాలు చెప్తే అవన్నీ నీకు తెలుసా? రాముడు నువ్వు చూసావా? రాముడు డైనింగ్ టేబుల్ నువ్వు కూర్చొని తిన్నావా? నువ్వు రాముడు కిచెన్లోకి వెళ్ళి చూసావా? ఇవన్నీ కూడా మరి నిలదీసి అడిగాం. కాబట్టి తంత్రశాస్త్రం అంటే ఏదో గురువుగారు చెప్పేసింది ఇలా వినేసి ఎస్ అండి పుస్తకాలు రాశారా, వాల్మీకి రాంగ్, లేకపోతే వ్యాసుడు రాంగ్, ఎవడు పడితే వాళ్ళు రాసేసుకున్నారని పిడి పిడి వాదన పిడికిలేటి చంపేస్తాను, పిడికిలు గుద్దుతో చంపేస్తాను. ఒక అధర్వణ వేద పండిట్ని, ఒక ఐఐటి మద్రాస్లో ఫిజిక్స్లో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిని, Archaeological Department, Geological Survey of India, National Geographical Research Institute certify చేసి C B I and all the Bihar police, the West Bengal police, arms drop outs two thousand nineteen ninety five arms drop out nineteen ninety five కొట్టి చూడండి. పురూలియా జిల్లా ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అయినటువంటి శంభాలా నగరం పురూలియా పుందాక్ ఎలా ఆకర్షించింది. జ్యోతి బసు లీగల్ గా తెచ్చుకుంటున్నాడో ఇల్లీగల్ గా తెచ్చుకుంటున్నాడో తెలియదు. అతను తెచ్చుకునేటటువంటి ఆర్మ్స్ వెళ్తుంటే శంబాలా గ్రామం మీద పుందాక్ మీద నుంచి వెళ్తుంటే కట్ అయిపోయింది. కట్ అయిపోయి ఎక్కడికక్కడ రెండు మూడు తుపాకులు పడితే కొన్ని వందల తుపాకులు నా గ్రామ ప్రజలంతా కూడా తెచ్చుకొని బాబు పోలీసులు వచ్చి ఇచ్చేయండి ఆయన వెనక్కి ఇచ్చేయండి అని బతిమాలుకుని ఆ ఊరు ఊరు సీజ్ అయిపోయింది.
And the police had requested all the గ్రామ ప్రజల వాళ్ళ villages to surrender the weapons. అటువంటి గ్రామాన్ని సీజ్ చేసి ఆ తర్వాత అవన్నీ వచ్చిన తర్వాత పోలీసులు వెళ్ళిపోయారు. That is Shambhala నగరం. మీ ఇష్టం వచ్చినట్టు శంభాలా నగరాన్ని నేను వెళ్ళాను, శివపార్వతులు భోజనాలు చేస్తే వచ్చేసాను, తినేసి వచ్చేసాము, ఆస్ట్రల్ ట్రావెల్ చేసేసాను. ఏంట్రా మీరు ఆస్ట్రల్ ట్రావెల్ చేసేది? మీ ఆత్మ లోపల నుంచి వచ్చేసి వెళ్ళిందా, చూసి వచ్చేసావా నువ్వు? ఏం మాట్లాడుతున్నారా? దిమాక్ ఉందా అసలు? అంత గొప్పవాడు ఆత్మ రా, నేను పీకుతాను నీ ఆత్మని. కాబట్టి ప్రవచనకారులు ఎలా చెప్తున్నారా మీరంతా? ఎవడిష్టం వచ్చినట్టు చెప్తున్నాడు. కానీ ఒక సశాస్త్రీయంగా, సహేతుకంగా మీ సాధనా బలం వల్ల సైంటిఫిక్గా, లాజికల్ కన్సిస్టెన్సీతో, రేషనలిజంతో మీరు నిజంగానే పవర్స్ సాధించవచ్చు. ఆ పవర్స్ ఎలా ఉన్నాయి, ఎలా సాధించవచ్చు? మరి ఈ చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు అందుకే వస్తూ వచ్చినాయి. ఆ సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి. ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా గూగుల్ చేసి చూసుకోండి. మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే, మీకు చూడాలి అని అనుకుంటే C B I cell number thirteen Barkatpura jail, దాన్ని డీల్ చేసినటువంటి ఐజీపీ ఐజీ ఆర్జీ శ్రీవాత్సవ, జగద్గురు అయినటువంటి పరమేశ్వరుడి ఐడియాలజీని శ్రీకృష్ణుడు డీవియేషన్స్ లేకుండా కృష్ణుడు చెప్పాడు. అదే ఐడియాలజీని ప్రభాత్ రంజన్ సర్కార్ చెప్పారు. ఆయనే ఆనందమూర్తి, ఆనంద్ మార్గ ఆశ్రమ ప్రభాండర్. ఇవన్నీ కూడా వెళ్ళండి, బర్కత్పురా జైలుకి వెళ్ళండి, సెల్ నెంబర్ థర్టీన్ రికార్డ్స్ ఉంటాయి. పుందాక్ వెళ్ళండి, the first landscape on the earth అదే శంభాలా నగరం. వెళ్ళి ఎన్జిఆర్ఐ అడగండి. ఎన్జిఆర్ఐలో డైరెక్టర్ the Srivastava Habsi కూడా, ఆయన పేరు శ్రీవాత్సవే, ఇతని పేరు కూడా ఆర్జీ శ్రీవాత్సవే. ఎవడైతే బాబాకి హాని చేశాడో, ఎవడైతే ప్రలోభాలకు లొంగి సిబిఐ ఆయన మీద ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి అహంకారంతో వెళ్ళాడో, కుష్ఠవ్యాధి వచ్చేసింది అతనికి. కమాన్ వెళ్ళి చూసుకోండి, ఐజీపీ శ్రీవాత్సవ, ఆర్జీ శ్రీవాత్సవ ఇంటికి వెళ్ళి చూసుకోండి. మళ్ళీ బాబా కాళ్ళ మీద పడితే ఫోన్ లేని లెప్రసీని తీసాడు. ఇది పవర్స్ అంటే. Sarveshwarananda Avadhuta, Anand Margashramam the general secretary Calcutta, Bhaveshananda Avadhuta the general the senior Swamiji in central committee member in Anand Marga Calcutta, and Acharya Savitananda Avadhuta ఇప్పుడున్నాడు ఆయన పుందాగ్లో ఆనందనగర్లో, అదే ఆనందనగర్ అంటే అదే శంబాల గ్రామం. వెళ్ళండి. Is MBBS, MD, D G O, ఇటువంటి మెడికల్ క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వాడు ఆచార్య దేవులైనటువంటి సవితానంద అవధూతలు గారు. ఆ కాలంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో బీటెక్లు ఎంటెక్లు చేసి భవేశానంద అవధూత మాట్లాడండి చూస్తాను. నడిచే దైవం, కదిలే దైవం, కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖర సరస్వతుల వారు మీ నూతులో నీళ్లే వాడుకోవాలి, ఇంట్లో నీళ్లతో అభిషేకం చేయాల్సి, కానీ నూతులో నీళ్లు మాత్రమే వాడుకోవాలి, బయట పైపుల్లో వచ్చే నీళ్లు రాకూడదు, వాడకూడదు అన్నప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్గా ఉన్నటువంటి ఆచార్య భవేశానంద అవధూత రాకెట్స్ అంతరిక్షానికి వెళ్లే కాలంలో ఏంటి నువ్వు దేశాన్ని వెనక్కి నడిపిస్తున్నావు చంద్రశేఖర స్వామి అని నిలదీసి అడిగినటువంటి వాడు. నూట డెబ్బై ఐదు మంది హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ లో ఆర్టికల్స్ ఆయన తిట్టారు. తిడితే అసత్యం అయిపోద్దా? భయపడిపోతాడా? ఆ తర్వాత దేశాన్ని చంద్రశేఖర సరస్వతి వచ్చి మీరు చెప్పేటటువంటి కదిలే దైవం, నడిచే దైవం ఆయనే వచ్చి భవేశానంద అవధూత దగ్గరికి వచ్చి శబాస్ రా అని చెప్పి అప్పుడు రిఫార్మేటివ్ స్టెప్స్ ని ఇన్ఫర్మేటివ్ గా ఇచ్చినటువంటి గొప్ప గురుదేవులు చంద్రశేఖర సరస్వతుల వారు. ఇది అంటే మంత్ర మంత్రశాస్త్రాన్ని యంత్రశాస్త్రంగా, యంత్రశాస్త్రానికి తంత్రశాస్త్రంగా ఉండడానికి చదువు ఉండాలి, గురుదేవుల యొక్క అనుగ్రహం ఉండాలి. నోటికొచ్చినట్టు చెప్తే అయిపోద్దా? మంత్రాలు చేసేస్తాం, తంత్రాలు చేసేస్తాం, ఆ తర్వాత మరుగుమందు పెట్టేస్తాం, తర్వాత చేతబళ్ళు తీసేస్తాం, కాలు కూడా సరిగ్గా నడవు కుంటి వెధవ. కుంటి వెధవలు కూడా తంత్రశాస్త్రాల గురించి మాట్లాడేవాళ్ళు, బుర్రలేని వెధవలు చెప్పేటటువంటి వాడు. హిందూ మత శాస్త్రాన్ని ఆక్షేపణ చేయొద్దు, ఇతర మతాలకి ఛాన్స్ ఇవ్వద్దు. సో వామాచారం, దక్షిణాచారం, కౌలాచారం అన్నీ ఉన్నాయి. జగద్గురు ఆదిశంకరాచార్యులు మన క్షేమం కోసం అన్ని వద్దురా నాయన, దక్షిణాచారం చేసుకోండి అని చెప్పారు. మీ ఇష్టం, ఏ ఆచారాల్లో అయినా దేని పద్ధతుల్లో అయినా చేసుకోవచ్చు. చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు వీటిల్లో మనం చక్కగా మనం చేసుకోవచ్చు. ఆ రాశి ఫలితాలు ఇవన్నీ కూడా పన్నెండు రాశుల యొక్క ప్రభావం మీద వీళ్ళంతా కూడా చేసుకోవచ్చు. ఏ రకంగా చేసుకోవచ్చు అనేది పర్సనల్గా నా నెంబర్ ఉంటుంది, యుఎస్ఏ నెంబర్, దానికి కాల్ చేయండి. And again the Indian number ఉంటుంది. And we are non commercial organization. వ్యాపారం కోసం డబ్బులు చిల్లర పెంకుల కోసం చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను ఒక ప్రొఫెసర్ని, అండర్స్టాండ్. ఎవరైతే సీరియస్గా తెలుసుకోవాలనుకుంటున్నారో, మీ జీవితాలను నవ్వుల పాలైనటువంటి మీ జీవితాలని బాగు చేసుకోవాలనుకుంటున్నారో, సీరియస్గా ఉన్న వాళ్ళు రండి. బెక్కిలి వాళ్ళు చేస్తే తాట తీస్తా. Come on, contact me if you are interested. So next పన్నెండు రాశుల మీద ప్రభావం ఎలా ఉంటుందో, వాటిని ఎలా చేసుకోవాలి, ఎవరికి సూట్ అవుతుందో అది మనం ఒక్కొక్క రాశికి విడిగా చెప్దాం. మీనరాశి, ఈ మీనరాశి వారికి అంతా కూడా మంత్రతంత్ర శాస్త్రాలు సిద్ధిస్తాయి. వీళ్ళు పాడుబడినటువంటి దేవాలయాల్లో సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. శిథిలమైనటువంటి దేవాలయాల్లో ఏదో శివుడికి అభిషేకాలు, రుద్రుడికి ఇవి కాదు. మరి ఏమి చేయాలరా అంటే మాతంగి అమ్మవారి యొక్క సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. పెట్టుడుగుళ్ళు కట్టినటువంటి వాళ్ళు ఏదో రాజశ్యామల విగ్రహం పెట్టేసి, శ్మశానకాళి విగ్రహం పెట్టేసి, ప్రత్యంగిర వారాహి పీఠాలను పెట్టేసి వీళ్ళంతా కూడా చేసేటటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ఏ ఉపయోగం కూడా లేదనమాట. హోమాలు ఇవి అన్నీ కూడా మేము చేసేసాం, మీకు వేషాలు వచ్చేస్తాయి, ఓ పోలీస్ ఆఫీసర్ మీద ఎన్కౌంటర్ చేసినందుకు గాను ఇన్వెస్టిగేషన్ వస్తే మా పీఠానికి వచ్చాడు, అమ్మవారు తీసేసింది, అమ్మవారు రక్షించేసింది. This is all nonsense. దీనికి ఇంట్లో ఒక క్రమబద్ధంగా ఒక సాధన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే అమ్మవారి యొక్క మెటాఫిజిక్స్ని అర్థం చేసుకుని చేసినప్పుడు మాత్రమే అది సిద్ధిస్తుంది. ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థలాఫల వ్యాప్త్యర్థం ఈ యొక్క మాతంగి అమ్మవారి పూజ మనం చేస్తున్నామని చెప్పి సంకల్పాలతో అనుష్ఠానం అంతా కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్షన్తో ఒక ఎలిమెంట్ని కనుక ఏదో ఒక గ్రూప్లో ఉన్నటువంటి దాన్ని న్యూ న్యూట్రాన్తో మనం బంబార్డ్ చేసినప్పుడు its atomic number is increased by two అని మనం చెప్పడం జరిగింది. అంటే ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక గ్రహం గ్రహాన్ని ఒక పీరియడ్స్, సబ్ పీరియడ్స్ గ్రూప్స్లో ఉన్నటువంటి వాటిని ఒక పీరియడ్లో ఉన్నటువంటి వాటిని ఒక హౌస్లో ఇంకొక పీరియడ్లోకి మనము మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు, దీన్ని డిస్ప్లేస్ చేయొచ్చు, స్థానభ్రంశం చేయొచ్చు. ఆ స్థానభ్రంశం చేయడానికి మంత్రతంత్ర శాస్త్రాల్లో ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంతేగాని మటన్ పెట్టి, చికెన్ పెట్టి, కోళ్ళను కోసి, మేకలను కోసి, పావురాలను కోసి, మందుబాటలు పెట్టి, మైథున క్రియలు ఇలాంటివన్నీ నాన్ సెన్స్ ఇవన్నీ కూడా. సో రియలిస్టిక్ అప్రోచ్ జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు, స్వామి వివేకానందుల వారు, రామకృష్ణ పరమహంసుల వారు, ప్రభాత్ రంజన్ సర్కార్ గారు, అలాగే పరమహంస యోగానందుల వారు చెప్పినటువంటి మహర్షి మహేష్ యోగి ఇటువంటి వాళ్ళంతా కూడా బోధించినటువంటి తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలా. కేవలం మెడిటేషన్లో కూర్చుని I will do this, I will do that, meditation అయిపోద్ది, ఇలాంటివన్నీ జరగవన్నమాట. So those are seriously interested, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఉద్యోగాలు లేవనుకుంటున్నారో, జుట్టు ఊడిపోతూ బట్టబర్ర వచ్చేస్తుందండి మాకు ముందు, ఎవరు పిల్లనివ్వట్లేదండి, వయసు పెరిగిపోయిందండి, పంతులు గారినండి నేను జాతకాలు చెప్తుంటే మీ దయ వల్ల గురుగారు ఇప్పుడు మూడున్నర లక్షలు వచ్చిందండి, మూడున్నర వేల మంది చూస్తున్నారండి, ఐదు వేల మంది చూస్తున్నారండి అని చెప్పేటటువంటి పెళ్లికాని ప్రసాదులు, అలాగే రకరకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మరి అద్భుతమైనటువంటి సాధన చేయడం ద్వారా ఈ యొక్క మాతంగి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు చేయడం ద్వారా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. మేము ముఖ్యమంత్రులను చేసేసాం తయారు, నువ్వే అయిపోవచ్చు కదరా బాబు. ఆ రాజశ్యామల హోమం చేసేసి నువ్వే ముఖ్యమంత్రి అయిపోవచ్చు కదా. ఒక కేసీఆర్ని, ఒక జగన్ని, ఒక చంద్రబాబు నాయుడుని ఎందుకు చేయడం మీరు? రాజశ్యామల మా పోటుగాళ్ళు కదా మీరంతా కూడా. కాబట్టి నిజంగానే మరి ఈ యొక్క జాతకాలను మార్చుకోవచ్చు. ఆ తత్వాన్ని మనం మీరు శ్రద్ధతో రావాలా, తప్పకుండా నేర్పిస్తాం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్. శుభమస్తు.